ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 62వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 62వ అధ్యాయం. ఇందులో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, ప్రభు రాకడకు తన ప్రజలను సిద్ధపరచుట. ప్రభువు తన రెండవ రాకడకు ప్రజలైన వారిని సిద్ధపరచుట. మరి ఈ అధ్యాయంలో మాట్లాడేది మెస్సయ, లేకపోతే తండ్రి అయిన దేవుడా, లేకపోతే యెషయా ప్రవక్త అనే వచనాలు అనే విషయాలు మనం ఆలోచన చేస్తే, 6వ వచనంలో యెరూషలేమా నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను అనే మాట కనబడుతుంది. కాబట్టి మొదటి 6 వచనాలు తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. మొదటి 5 వచనాల్లో ప్రపంచంలోని ప్రజలందరూ, మొదటి వచనం మనం చదివితే, సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను, యెరూషలేము పక్షమందు నేను ఊరకుండను. సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనంగా ఉండను. ఇశ్రాయేలీలు భ్రష్టత్వంలో కొట్టుమిట్టులాడుతూ ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉన్నాడు. ఇశ్రాయేలీలు భ్రష్టత్వంలో కొట్టుమిట్టులాడుతున్నప్పుడు ఆయన మౌనంగా ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు. 42వ అధ్యాయం 14వ వచనం, యెషయా గ్రంథం 42:14. చిరకాలము నుండి నేను మౌనంగా ఉంటిని, ఊరుకొని నన్ను అణుచుకుంటిని. ప్రసవ వేదన పడు స్త్రీ వలె విడవకుండా నేను బలవంతంగా ఊపిరి తీయుచు ఒగర్చుచు రోజుచూ ఉన్నాను. ఇశ్రాయేలుల యొక్క భ్రష్టత్వాన్ని చూసి ఆయన అలా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వారిలో ఇశ్రాయేలు వారిలో పరివర్తన రాబోతుంది. కాబట్టి ఇక సీయోను పక్షంగా ఉండి శత్రువుల మీద, శత్రువులు వాళ్ళని బాధిస్తున్నటువంటి ఆ విధానాన్ని చూసి ఊరుకోను అంటున్నాడు. కాబట్టి ప్రపంచ ప్రజలు ఆయన నీతిని కనుగొంటారు. ఇప్పుడు యెషయా గారి గురించి మనం ఆలోచన చేస్తే, యెషయా ప్రవక్త గురించి ఆయన కూడా మౌనంగా ఉండడు, ఎందుకంటే వారి పక్షాన ప్రార్థిస్తున్నాడు. సీయోను నీతిని కలిగి ఉండి రక్షణ పొందాలని, వారి మీద రక్షణ ప్రకాశించాలని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈనాడు కూడా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమంది ఉన్నారు. కోత పనివారి కొరకే ప్రార్థించండి అని ప్రభు చెప్పారు. కాబట్టి మనం ప్రార్థించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి సాన్నిధ్యంలో ఉండి మన కోసం, అంటే రక్షించబడిన వారి కొరకు, మన కొరకు ఆయన విజ్ఞాపన చేయుచున్నారు. ఇంకా రెండవ వచనంలో మనం చూస్తే, జనములు నీ నీతిని కనుగొందురు, రాజులందరూ నీ మహిమను చూచెదరు, యెహోవా నియమింపబోరు క్రొత్త పేరు నీకు పెట్టబడును అంటారు. జనములు నీ నీతిని కనుగొందురు. ప్రభు వారికి క్రొత్త పేరు పెడతాడు. ఆ క్రొత్త పేరేంటో ఇక్కడ చెప్పబడలేదు. ఆ క్రొత్త పేరేంటో ఇక్కడ చెప్పబడలేదు. కానీ 12వ వచనంలో కొన్ని పేర్లు ఉన్నాయి. 12వ వచనంలో వారు పరిశుద్ధులని, విమోచింపబడిన వారని, ఆశింపదగిన వారని, విసర్జింపబడని వారని కొన్ని పేర్లున్నాయి. 4వ వచనంలో కూడా విడువబడిన దానివని ఇక మీద నీవు అనబడవు, హెప్సిబా అని, బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. కాబట్టి క్రొత్త పేరు పెట్టబడుతుంది అంటే ఇశ్రాయేలీలు దేవుని గుణలక్షణాలతో నింపబడతారు. అప్పటి వరకు భౌతికమైన, లోకానుసారమైన, శరీరానుసారమైనటువంటి లక్షణాలు కలిగి ఉన్న వీళ్ళు క్రొత్త గుణలక్షణాలని, అంటే క్రీస్తునకు కలిగిన, అంటే దేవునికి కలిగిన, దేవుడు కోరిన గుణలక్షణాలని వారు సంపాదించుకుంటారు. ఇంకా మనం చూస్తే మూడవ వచనంలో, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉంటావు అంట. ఇది ఇశ్రాయేలీల యొక్క వైభవాన్ని సూచిస్తూ ఉంది. అంతకుముందు అంటే వారికి దేవుడు క్రొత్త పేరు పెట్టక ముందు వారి జీవితాలు ఎలా ఉన్నాయంటే నాలుగో వచనంలో వారు విడువబడిన వారు, పాడైపోయిన వారు, ఆ దేశాన్ని గూర్చి మాట్లాడుకున్న మాటలు అన్నమాట. దేవుడి దేశాన్ని విడిచిపెట్టేశాడు, దేవుడి దేశాన్ని పూర్తిగా పాడు చేసేసాడు. విడువబడిన దానువు, పాడైన దానువు అని అనబడిన నీకు హెప్సిబా అని, బ్యూలా అని నీకు నీ భూమికి పేర్లు పెట్టబడును అంటాడు. హెప్సిబా అంటే ఆనందం, వేడుక అని అర్థం. బ్యూలా అంటే పతివ్రత, అంటే భర్తకే చెందినటువంటి భార్య అని, భర్తకే చెందినటువంటి భార్య అని పిలువబడుతుంది. ఇక్కడ నీ కుమారులు నిన్ను వరించి పెండ్లి చేసుకుంటారు అంటున్నాడు. వరించి పెండ్లి చేసుకుంటారు అంటే అర్థం ఏంటంటే, వివాహ బంధం శాశ్వతమైన బంధం. అంటే వివాహం చేసుకున్నటువంటి వ్యక్తులు ఆ వివాహ జీవితంలో వారు చనిపోయేంత వరకు వారి కమిట్మెంట్ అది. బ్రతికి ఉన్నంతకాలం వాళ్ళు కలిసే ఉండాలి. అది వివాహం అన్ని బంధాల్లోనూ పురాతనమైంది. మొట్టమొదటి బంధం ఏదన్నా ఉందంటే వివాహమే. అంటే పెళ్లి చేసుకోవడం అంటే అర్థం ఏంటంటే ఒక కమిట్మెంట్, లైఫ్ టైం కమిట్మెంట్ అనమాట. ఇంకా అందులోంచి రద్దు చేయబడడానికి, విడిపించబడడానికి ఆస్కారం లేదు. మరి ఇప్పటి పరిస్థితుల్లో పెళ్ళిళ్ళు అలా లేవు, కానీ ప్రభువు ఏర్పరిచినటువంటి వివాహ బంధాలు అవి శాశ్వతమైనది. అందుకే దేవుడు జతపరిచిన వారిని ఏ నరుడు వేరు చేయకూడదు, తుదకు వారు కూడా వేరు కాకూడదు అంటాడు. అంటే తమ దేశముతో, అంటే యెరూషలేముతో పోల్చాడు. ఇక్కడ మనం గమనిస్తే నీ కుమారులు నిన్ను అంటే, నిన్ను అంటే ఎవరిని? యెరూషలేముని, యెరూషలేము అనేటువంటి దేశాన్ని. మరి అప్పటి వరకు వాళ్ళు యెరూషలేములో శాశ్వత నివాసంగా లేరు. వాళ్ళు మరి ఎన్నోసార్లు యెరూషలేము పాడు చేయబడింది. కొన్నిసార్లు పాక్షికంగాను, కొన్నిసార్లు పూర్తిగాను ధ్వంసం చేయబడింది. మరి యెరూషలేములో నివసించేటువంటి ఆ యెరూషలేము యొక్క కుమారులు అక్కడ లేరు. యెరూషలేములో నివసించే జనులు అక్కడ లేరు. చూడండి, మరి బబులోను దేశానికి చెరగా వెళ్ళిపోయారు 70 సంవత్సరాలు. ఆ తర్వాత క్రీస్తు శకం 70వ సంవత్సరంలో ప్రపంచం నలుమూలన చెదరగొట్టబడ్డారు. 2000 సంవత్సరాల పాటు ఇశ్రాయేలు దేశం ప్రపంచ పటంలో లేదు. కానీ ఇశ్రాయేలు జాతిని గూర్చి మాట్లాడుతూ, ఇక నీ కుమారులు నీతోనే ఉంటారు. ఇంకా 5వ వచనంలో మనం చూస్తే, పెండ్లి కుమారుడు పెండ్లి కూతురుని చూసి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును అంటాడు. అంటే దేవుడు యెరూషలేముతో నిబంధన చేసి యెరూషలేములోనే నివసిస్తాడు. యెరూషలేమునందే నివసిస్తాడు. ఆయన వారిలో ఆనందిస్తాడు. ఇంకా 6, 7 వచనాలు మనం చూస్తే, 6వ వచనం, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనా పగలైనా వారు మౌనంగా ఉండరు. పూర్వకాలంలో పట్టణ సంరక్షణ కోసం కోటగోడలు నిర్మించేవారు. అక్కడక్కడ దానిపైన గోపురాలు నిర్మించి ఆ గోపురాల్లో కావలి వారిని నియమించేవారు. ఆ కావలి వారు రాత్రి పగలు శత్రువుల కదలికలను గమనించి అధికారులను, సైనికులను, పౌరులను అప్రమత్తం చేయడం వారి బాధ్యత. కాబట్టి యెరూషలేము విషయమై అలా అప్రమత్తంగా ఉండడం నీతిమంతులైన ఇశ్రాయేలుల యొక్క బాధ్యత. ఇశ్రాయేలుల యొక్క బాధ్యత. ఈనాడు సంఘములో కావలి వారు ఉన్నారు. నాయకులే, పెద్దలే ఈ కావలివారు. ఈ కావలివారు ఈనాడు ప్రార్థించాలి, విసుగక నిత్యము ప్రార్థించాలి. అందుకే 7వ వచనంలో అన్నాడు, యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించే వరకు, లోకమంతటా దాని ప్రసిద్ధి కలుగజేయ వరకు, లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. ఆయనను విశ్రమింపనీయకుడు. విశ్రమింపనీయవద్దు. మీరు విశ్రమింపవద్దు, ఆయన్ని కూడా విశ్రమింపనీయవద్దు అంటున్నాడు. కాబట్టి ఈనాడు సంఘంలో నాయకులు, పెద్దలు, పరిచారకులు కావలివారు. వారు నిత్యము సంఘాన్ని కాసేవారుగా ఉండాలి. యెరూషలేమును స్థాపించే వరకు, లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. ఇది పరిపూర్ణ సమకూర్పుకు కూడా సూచనగా ఉంది.
ఇశ్రాయేలీలకు మరియు క్రైస్తవులకు కూడా ప్రభువు సంకల్పమైన కావలిగా నియమింపబడిన వారు వారి బాధ్యతను నెరవేర్చాలి. ఒకప్పుడు ప్రభువు ఇంగ్లాండు, ఐరోపా దేశాల వారిని మిషనరీలుగా ప్రపంచమంతా పంపి కావలి వారిగా నియమించాడు. రాను రాను వారు తమ అప్రమత్తతను కోల్పోతున్నారు. ఇంకా కొంతకాలానికి క్రీస్తు విరోధి ఆధిపత్యంలోకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇంకా కొన్ని పాశ్చాత్య దేశాల్లో కావలి వారు ఇంకా అప్రమత్తంగానే ఉన్నట్లు మనకు కనబడతాం. ఇస్రాయేలీలు కావలివారుగా ఉండే బాధ్యతను ఇంకా చేపట్టలేదు. వారు 7 ఏండ్ల శ్రమల కాలంలో చేపడతారు. తమ బాధ్యతను వారు ప్రపంచమంతా నిర్వర్తిస్తారు. మోషే చూడండి, అమాలేకులు పూర్తిగా ఓడిపోయే వరకు ఎలా చేతులెత్తి ప్రార్థించాడో. ఆయన చేతులెత్తి ప్రార్థించినంతసేపు పూర్తిగా అమాలేకీయులపైన విజయం పొందేంత వరకు మోషే చేతులు దింపలేదు. ఇశ్రాయేలు కూడా బాధ్యతను చేపట్టిన తర్వాత వారి జాతికి సమకూర్పు జరుగుతుంది. ఇంకా 8, 9 వచనాల్లో మనం చూస్తే, యెహోవా ఎలాగ ప్రమాణం చేశాను, నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేను ఇయ్యను. నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షారసమును అన్యులు త్రాగరు. ధాన్యము కూర్చిన వారే దాన్ని భుజించి యెహోవాకు స్తుతి చెల్లింతురు. పండ్లు కోసిన వారే నా పరిశుద్ధాలయపు మండపములలో దాన్ని త్రాగుదురు. దేవుడు తన బిడ్డలకు సమృద్ధి అనుగ్రహించినప్పుడు వారు సంతోషిస్తారు, స్తుతిస్తారు అని చెబుతున్నాడు. నీ ధాన్యాన్ని నీ శత్రువులకు ఆహారంగా నేను ఇంకా ఇవ్వను. శత్రువులు చాలాసార్లు వీరిని దోచుకున్నారు ఇశ్రాయేలీయులు, కానీ వారు పండించిన దాన్ని వారు భుజిస్తారు అంటున్నాడు. ఇంకా 10వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం చూస్తే, గుమ్మముల ద్వారా రండి రండి, జనములకు త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గమును చక్కబరచుడి చక్కబరచుడి, రాళ్లను ఏరి పారవేయుడి, జనములు చూసినట్లు ధ్వజము ఎత్తుడి. గుమ్మముల ద్వారా రండి రండి. ఇశ్రాయేలీయులు బంధకాల్లో ఉన్నారు, బబులోను చెరలో ఉన్నారు. బబులోను గుమ్మముల నుండి వారు బయటికి రావాలి. ప్రభు తిరిగి రాబోతున్నాడు అని ఆయన హెచ్చరిస్తున్నాడు. అలాగే పరిపూర్ణ నెరవేర్పులో క్రీస్తు విరోధి శ్రమల గుండా వెళుతున్న విశ్వాసులను వాడి ముఖ్య పట్టణం నుండి బయటకు రమ్మంటున్నాడు. 18వ అధ్యాయం 4వ వచనం ప్రకటన గ్రంథంలో మనం చదువుతాం.
మీరు దాని పాపంలో పాలువారు కాకుండానట్లు, దాని తెగుళ్ళలో ఏది మీకు ప్రాప్తించకుండానట్లు దాన్ని విడిచి రండి అని ప్రకటన గ్రంథం 18:4లో చదువుతాం. ఎందుకంటే అప్పుడున్నటువంటి బబులోను పట్టణం వలె క్రీస్తు విరోధి పట్టణం కూడా, బబులోనుగా పేరు పెట్టబడిన క్రీస్తు విరోధి పట్టణం కూడా నాశనం కాబోతూ ఉంది. అయితే ఇశ్రాయేలీలు బబులోను నుండి బయటకు వస్తున్న రాజు రావడానికి తగిన మార్గాన్ని ఏర్పాటు చేయాలి. అందుకే త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గమును చక్కపరచుడి, రాళ్లను ఏరి పారవేయుడి, జనములు చూచినట్లు ధ్వజమునెత్తుడి అంటారు. ధ్వజమెత్తుట అంటే ప్రకటనకు సిద్ధపరచుట. వారు ప్రభు రాకడ కొరకు ప్రజలను సిద్ధపరచాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మొదటి రాకడకు ముందు బాప్తిసమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటిస్తూ వచ్చాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 1-2 వచనాలు. రెండవ రాకడకు ముందు కూడా ఇద్దరు ప్రవక్తలు 1,44,000 మంది ముద్రించబడిన యూదులు ఆయన రాకడకు మార్గాన్ని సిద్ధం చేస్తారు. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలోను 11వ అధ్యాయంలోను ఈ మాటలు చూస్తాం. వారు బూదిగంతముల వరకు ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది, ఇదిగో ఆయన ఇచ్చి బహుమానం ఆయన యొద్దే ఉన్నది. 11వ వచనంలో చూస్తాం. బూదిగంతముల వరకు యెహోవా సమాచారం ప్రకటింపజేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది, ఇదిగో ఆయన ఇచ్చి బహుమానం ఆయన వద్దనే ఉన్నదని, ఆయన ఇచ్చు జీతం ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియజెప్పుడు అంటాడు. ఈ సువార్త ప్రజలందరికీ అందజేయబడుతుంది. ప్రత్యేకంగా సీయోను కుమార్తెకు అంటే యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలకు, ఇశ్రాయేలీలకు తెలియపరచబడుతుంది. ఎందుకంటే వారి పరిశుద్ధ ప్రజలు. అందుకే వాళ్ళకి 4 పేర్లు పెట్టాడు 12వ వచనంలో. 4 పేర్లు: పరిశుద్ధులు, పరిశుద్ధ ప్రజలని, యెహోవా విమోచించిన వారని వారికి పేరు పెట్టబడును. యెరూషలేమా ఆశింపదగిన దానమని, విసర్జింపబడని పట్టణమని నీకు పేరు కలుగును అంటాడు. 4 పేర్లు: పరిశుద్ధులు, విమోచింపబడిన వారు, ఆశింపతగిన పట్టణమని, విసర్జింపబడనిది అని దానికి పేర్లు పెట్టబడును. ఈనాడు దేవుడు తన ప్రజలైన వారికి ఇచ్చిన బిరుదులవే. మనల్ని కూడా పరిశుద్ధులని, నీతిమంతులని, ఆయన కుమారులని, విశ్వాసులు అని, ఇలాంటి పేర్లు పరిశుద్ధ గ్రంథంలో తన బిడ్డలైన వారిని గురించి మనం చూస్తాం. ఈనాడు మనల్ని కూడా దేవుడు ప్రేమించాడు, మనకు కూడా సువార్తను ప్రకటించాడు, మనల్ని కూడా విశ్వాసం ద్వారా తన వాక్యాన్ని ప్రకటించి విశ్వాసము ద్వారా మనల్ని రక్షించాడు. మనల్ని రక్షించి నిత్య శిక్ష నుంచి రక్షించాడు. పాపపు అదుపులో నుండి మనల్ని విడిపిస్తున్నాడు. ఒక దినాన పాపమే లేని పరలోకానికి మనల్ని చేర్చబోతున్నాడు. ఆ రీతిగా దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని తన సొత్తుగా, తన స్వకీయ సాంపాద్యంగా, తన స్వాస్థ్యంగా చేసుకున్నాడు. ఈనాడు మనల్ని కూడా నీతిమంతులుగా తీర్చాడు. నీతిమంతుడు అంటే దేవుని ఆలోచనలో, అంటే దేవుని ఎదుట నీతిమంతులు అనే పేరుకి అర్థం ఏంటంటే వీళ్ళ ఒక్క పాపం కూడా చెయ్యని వారు అని అర్థం. మరి ఎంత ఘోర పాపులైన మనల్ని విశ్వాసము ద్వారా రక్షించి నీతిమంతులుగా తీర్చిన ఆయన రేపు ఆయన ఎదుట నిలబెట్టినప్పుడు మనము ఆయన యొక్క నామం పేరట ఉచితంగా క్రీస్తు యేసునందు నీతిమంతులమని ఎంచబడతాం. పరిశుద్ధుల పట్టణంతో పాలి భాగస్థులం అవుతాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.